అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 61వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఇప్పుడు తన వల్ల ఐసు బాధపడడం ఇష్టం లేదు. అందుకే ఆ బాధను పక్కన పెట్టి చిరునవ్వుతో ఐసు తల నిమురుతూ బావ ఉన్నా కూడా నన్ను మిస్ అయ్యావా అని అడుగుతాడు. హా, ఎవరున్నా నువ్వు శివ అన్నయ్య నాకెప్పుడు స్పెషల్నే, ఎందుకని అలా అన్నావని అడుగుతుంది. దూరం జరిగి ఎలా ఉన్నాను? నేను బాగానే ఉన్నాను కదా, ఏదో నిద్ర లేకపోవడం వల్ల కళ్ళు కొంచెం డల్ అయి ఉంటాయి అంతే అని రంజిత్ నవ్వుతాడు. అది మా అన్నయ్య అని చూపుడు వేలు చూపిస్తూ నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి, నువ్వు డల్గా ఉండకన్నయ్య, నాకు ఏదోలా ఉందని ఐసు అంటూ సరే నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని ఐసు అనగానే సరే అని రంజిత్ వెళ్ళిపోతాడు. ఐసు పూజ చేసుకొని ఉండడంతో ఏం చేయాలో అర్థం కాక ఐసు తన రూమ్కి వెళ్ళేసరికి అభి ఉండడు. పిల్లలు కూడా పడుకుని ఉండడంతో తనకి ఇంకా నిద్ర పట్టదని అనుకుంటూ అభి జిమ్లో ఉంటాడని జిమ్ రూమ్కి వెళ్తుంది ఐసు. డోర్ ఓపెన్ చేసిన ఐసుని చూసిన తను చేసే ఎక్సర్సైజ్ని ఆపకుండా చేస్తూ ఉంటాడు అభి. ఈరోజు ఈ మిర్చి నాకు కనిపించదు అనుకున్నా వాళ్ళ అన్నలను వదిలి అని అభి అనగానే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు అభి గారు, పిల్లలు కూడా లేవలేదు, ఏమీ తోచక ఇలా వచ్చాను అని అక్కడ సైక్లింగ్ మీద కూర్చొని ఉంటుంది. నేను చేయనా? అవసరం లేదు, నీ వాగుడికే నువ్వు తిన్న వేస్ట్ మొత్తం అరిగిపోతుంది, ఇప్పటికే చీపురు పుల్లలా ఉన్నావు అని అభి అనేసరికి మూతి ముడిచి చిరుకోపంగా చూస్తూ ఉన్న ఐసుని చూసి నవ్వుతూ డంబల్స్ పక్కన పెట్టి రా ట్రెడ్మిల్ చేయని స్పీడ్ అవి సెట్ చేస్తాడు. ఐసు నుంచోగానే ఐసుని ఒక చేత్తో పట్టుకొని స్టార్ట్ బటన్ నొక్కగానే ఒక్కసారిగా మూవ్ అయిన విధానానికి ముందుకి వెనక్కి ఊగిన ఐసు అభి పట్టుకోవడంతో సెట్ అయ్యి చిన్నగా నడుస్తూ ఉంటుంది. శ్వేత లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకొని నేను అలా మాట్లాడడం రాంగ్ అని నాకు అర్థమై సారీ అని ఎన్నిసార్లు మెసేజ్ చేసినా చూడలేదు, నా మీద ఇంకా కోపం పోలేదా అని మళ్ళీ ఇంకోసారి మెసేజ్ చేస్తుంది సారీ అని. వెళ్ళినట్టు 2 టిక్స్ వచ్చినా అవి చూసినట్టు బ్లూ కలర్ కనిపించకపోవడంతో ఉసూరుమని ఫోన్ టేబుల్పై పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. రెడీ అయి వచ్చి హాల్లోకి వస్తుంది. అక్కడ ఎవరూ లేకపోవడంతో శ్యామలను కాఫీ పెట్టమని తాగుతూ హాల్లో కూర్చొని ఉంటుంది. ఈలోపు శివ బయటికి రావడంతో చిన్నగా నవ్వి కాఫీ తేనా అని అంటుంది. హా అని శివ అనగానే శ్యామలకి చెప్పి ఏం చేస్తున్నాడు? పడుకున్నాడని కీతు ఇంకా లేవకపోవడంతో దీనికి నేను వస్తాను ముందు లేద్దామని అస్సలు లేదని అనుకుంటూ ఇంకా చిరాకొచ్చి కీతు నెంబర్కి కాల్ చేస్తాడు. దాని మొబైల్ సైలెంట్లో ఉంది. ఇంతకు ముందు నువ్వే చేశావా అని అడుగుతుంది శ్వేత. శివ ఫోన్ చేయడం చూసి హా అని శివ అనగానే వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని నవ్వుతూ శ్వేత గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా హాల్లో ఎవరూ లేకపోవడంతో శివ కీతు రూమ్కి వెళ్తాడు. ఆ రోజు అలా గడుస్తుంది. మధ్యాహ్నమే అను, రాజులు కూడా వస్తారు. ఇంకా ఈవినింగ్ నైట్ డిన్నర్ చేసి అలా సెకండ్ షో చూసేలా ప్లాన్ వేసుకుని 7:30కి అందరూ స్టార్ట్ అవుతారు. నైట్ అని పిల్లల్ని ఇంటి దగ్గరే ఉంచుతారు. పిల్లలకి భోజనం తినిపించేస్తుంది ఐసు వాళ్ళకి. వాళ్ళు అనుకున్నట్టుగానే ముందు రెస్టారెంట్కి వెళ్ళిన అందరూ అప్పటికే అక్కడ విజయ్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వీళ్ళు రావడంతో అందరూ ముందే బుక్ చేసుకుని ఉన్న స్పెషల్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఏరా ఈరోజు షూట్ ఆపేయ్ అంటే ఫోజ్ కొట్టావు, ఇప్పుడు ఎందుకురా వచ్చావని అభి అంటుంటే, నీకోసం ఎవడొచ్చాడు, ఐసు కాల్ చేసింది కాబట్టే వచ్చా అని శ్వేత రంజిత్లను చూస్తాడు విజయ్. ఏంటి బేబీ మీ వాడికి ఇంకా కోపం పోలేదా అని అడుగుతాడు సైలెంట్గా శ్వేత పక్కన కూర్చున్న విజయ్. లేదు విజయ్, నా వైపు అస్సలు చూడడం లేదని వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటూ ఉంటే అను మాత్రం బావా బావా అని అంటూ అభిని అస్సలు వదలడం లేదు. దాంతో మన ఐసుకి కాలుతున్న రంజిత్తో మాటలు కలుపుతుంది. శివ, కీతు వాళ్ళ గౌలలో వాళ్ళు ఉంటే రాజు మాత్రం ఫోన్లో ఇన్స్టా రీల్స్ చూసుకుంటూ ఉంటాడు. కొంచెం సేపటికి ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రావడంతో ఇంకా చాలా టైం ఉందని కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ని ముగిస్తారు. ఇంకా థియేటర్కి వెళ్ళగానే అవి ఇద్దరు కూర్చునే సోఫా సీటర్స్ అవడంతో అభి ఒక సోఫాలో కూర్చోవడంతో అభి పక్కనే ముందే అనుకి ప్లేస్ ఇవ్వకుండా ఐసు వచ్చి కూర్చోగా అభికి చిన్నపిల్లలా పరుగున వచ్చిన ఐసు ప్రవర్తనకి నవ్వొస్తుంది. అక్క నేను బావ పక్కన కూర్చుంటాను అక్క, మా ఫ్రెండ్స్కి ఫొటోస్ చూపించాలి, బావ పక్కన కూర్చొని మూవీ చూశాను అని అను అంటుంటే, పోనీలే ఐసు చిన్నపిల్ల తను కూర్చొని నువ్వు మీ అన్నయ్య దగ్గర కూర్చో అని ఐసుని ఉడికించాలి అని అభి అనగానే, ఏం అవసరం లేదు నువ్వు వచ్చి నా పక్కన సోఫాలో కూర్చో అని అనుని కసరగా, ఒక పని చేయి ఐసు, నేను మిడిల్లో కూర్చుంటా, మీ ఇద్దరు అటు ఇటు కూర్చోండి అని అభి అనగానే అభి వైపే సీరియస్గా చూస్తుంది ఐసు. నారీ నారీ నడుమ అభినా అని విజయ్ నవ్వుతూ, అను నువ్వు నా పక్కన కూర్చో, నాతో మూవీ చూశాను అని మీ ఫ్రెండ్స్కి చెప్పు అని విజయ్ అనడంతో ఐసు వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి వెళ్ళి విజయ్ పక్కనే కూర్చుంటుంది అను. శివ, కీతు ఒక సోఫాలో సెటిల్ అయితే శ్వేత వెళ్ళి రంజిత్ పక్కన సెటిల్ అవుతుంది. శ్వేత కూర్చోగానే రంజిత్ లేవబోతూ ఉండగా, ఇంకా ప్లేస్లు లేవు, సీన్ చేయకుండా కూర్చో అని తనదైన స్టైల్లో రంజిత్ను బెదిరిస్తుంది శ్వేత. అయినా వినని రంజిత్ తన పక్కన ఉన్న అమ్మాయిని తన ప్లేస్ అడిగి ఆ ప్లేస్లో రంజిత్ కూర్చొని శ్వేత పక్కన ప్లేస్ ఆ అమ్మాయికే ఇస్తాడు. రంజిత్ వైపు ఒకసారి కోపంగా చూసి ఆ సీట్ నుంచి లేచి రంజిత్ పక్కన ఉన్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ మీరు ఆ సీట్లో కూర్చోరా అని రిక్వెస్టింగ్గా అడిగి, ఎందుకు మీరే అక్కడ కూర్చోండి అని అడిగిన అమ్మాయికి he is my husband, మూవీకి రాను అన్నానని కోపం వచ్చింది, ఫ్యామిలీ ఇష్యూ ప్లీజ్ అని ఇంకొంచెం రిక్వెస్ట్ చేసేసరికి ఆ అమ్మాయి కరిగి ఓకే అని ముందుకు వెళ్ళి శ్వేత ప్లేస్లో కూర్చోగా కోపంగా చూస్తున్న రంజిత్ వైపు చూస్తూ కూర్చొని రంజిత్ మళ్ళీ లేవబోతూ ఉంటే చెయ్యి అడ్డుగా పెట్టి లేవకుండా ఆపి, ఏంట్రా పోజ్ కొడుతున్నావు, ఏదో బావవి అని బ్రతిమలాడుతుంటే మునగ చెట్టు ఎక్కి కూర్చుంటున్నావు, సైలెంట్గా కూర్చొని మూవీని చూడు అని రంజిత్ చేతిని చుట్టుకున్న శ్వేత చేతిని రంజిత్ తీసేస్తున్న పట్టు వదలని విక్రమార్కురాల్లాగా మళ్ళీ రంజిత్ చెయ్యి గట్టిగా చుట్టుకొని భుజంపై తల పెట్టుకొని చివరికి రంజిత్ సైలెంట్ అవడంతో రంజిత్ చేతిని పెదవుల కానించి ముద్దు పెట్టి I love you బావా అని శ్వేత అంటోంది. నీ బోడి లవ్ నాకేం అక్కర్లేదు, మూవీ స్టార్ట్ అయింది, అందరినీ డిస్టర్బ్ చేయడం ఎందుకు అని సైలెంట్గా ఉన్నా, మూసుకొని మూవీ చూడు అని రంజిత్ విసుగ్గా అనగానే నాది బోడీ లవ్ కాదు బావా, ప్యూర్ లవ్, అందుకే కాలేజీలో దూరమైనా నాకు బావగా మళ్ళీ నా దగ్గరికే వచ్చావని, నువ్వు మూవీ చూడు బావా నేను చూస్తా అని శ్వేత అనడంతో పళ్ళు బిగబట్టి మూవీ చూస్తూ ఉంటాడు రంజిత్. అభి, ఐసు, శివ, గీతు, రంజిత్, శ్వేత. మరి నన్నెందుకు ఇలా సింగిల్ చింతకాయలాగా ఉంచావు రైటరమ్మా అని విజయ్ వాళ్ళు ముగ్గురిని చూసి నన్ను తిట్టుకునే పనిలో ఉంటాడు. నీకు తోడుగా అన్ను రాజు ఉన్నారు కదా, ఈసారికి సింగిల్గా ఎంజాయ్ చేయి. ఆ చేస్తా ఎంజాయ్ అని సాగదీస్తూ విసుక్కుంటూ విజయ్ మూవీ చూస్తాడు. ఐసు ఇంట్రెస్ట్గా మూవీ చూస్తుంటే అభి ఐసుని చూస్తూ ఆ 4 గంటలు గడిపేస్తాడు. ఇంకా మూవీ అవగానే అందరూ ఇంటికి స్టార్ట్ అవుతారు. మూవీ సూపర్ అని రంజిత్ శివతో కలిసి అందరూ చెప్పినా ఏమీ చెప్పని ఐసు వైపు చూస్తూ ఎలా ఉంది మూవీ అని అభి అడుగుతాడు. బాగుంది అని మాత్రమే అన్న ఐసు విండో నుంచి బయటకు చూస్తూ ఉంటుంది. ఐసు వైపు ఒక చూపు చూసిన అభి ఇంటికి వెళ్ళే వరకు సైలెంట్గానే ఉంటాడు. ఇంటికి వెళ్ళగానే అప్పటికి మిడ్ నైట్ అయిపోవడంతో ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. లేట్ నైట్ పడుకోవడంతో అభి ఐసుతో సహా ఎవరూ మార్నింగ్ త్వరగా లేవరు. పిల్లలు లేచి ఐసుని లేపడంతో నిద్రకలతోనే లేచిన ఐసు అదిర డైపర్ ఫుల్ అయి చిరాకు అనిపించి ఏడుస్తున్న అధీని తీసుకొని మార్చాలని అర్థమవడంతో అలా బద్ధకంగానే వాష్రూమ్ తీసుకొని వెళ్ళి క్లీన్ చేసి ఇంకా నిద్ర మొత్తం ఎగిరిపోవడంతో నిద్రపోతున్న అభిని డిస్టర్బ్ చేయకుండా పిల్లలిద్దరిని తీసుకొని కిందకు వచ్చేస్తుంది. అయ్యో పిల్లలు లేపేశారా ఐసమ్మ, నైట్ ఎప్పుడో వచ్చారు, పిల్లల్ని నేను చూసుకుంటా, మీరు వెళ్ళి పడుకోండమ్మా అని శ్యామల అనడంతో పర్లేదు ఇంకా నిద్ర పట్టదులే ఆంటీ అని శ్యామల ఇచ్చిన పాలు పిల్లలకు పట్టిస్తూ ఏం టిఫిన్ చేస్తున్నావని అడుగుతుంది. పెసరట్టు వేద్దామని అనుకుంటున్నా అమ్మా, వేరేదేదైనా చేసుకుంటే చేస్తాను అని శ్యామల అనడంతో వద్దు అదే వేద్దాం, పిండి రుబ్బి ఉంచు ఆంటీ, నేను వస్తాను పెసరట్టు అని ఉప్మా కూడా చేద్దామా అని ఐసు అంటుంది. అలాగేనమ్మా, మీకెందుకు శ్రమ, నేను చేస్తాను కదా అని శ్యామల అన్నా కూడా వినకుండా పిండి ప్రిపేర్ చేసి పిల్లల్ని చూడు, నేను ఫ్రెష్ అయి వచ్చి మిగిలినవి నేను చేస్తా అని అంటూ కంగారు పడకు ఆంటీ, నీ పర్యవేక్షణలోనే చేస్తాను అని నవ్వుతూ దోశలు వేయడం వచ్చులే చట్నీ ఉప్మా నువ్వు చెప్తే నేను వేస్తాను అని ఐసు అనడంతో శ్యామల కూడా నవ్వుతూ సరేనమ్మా అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కొంచెం సేపటికి శ్యామల రావడంతో పిల్లల్ని తనకి అప్పగించి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. ఐసు పూజ చేసుకొని వచ్చేటప్పటికి రంజిత్ లేచి పిల్లల్ని ఆడించడంతో గుడ్ మార్నింగ్ అన్నయ్య అని అంటుంది. గుడ్ మార్నింగ్ రా అని ఇప్పుడే నాన్న ఫోన్ చేశారు, రేపు నైట్ వచ్చేస్తున్నారంట. అవునా, అయోధ్య వెళ్తానన్నారు కదా అని ఐసు అనగానే, ఈరోజు వెళ్ళి చూసి రేపు అక్కడ చుట్టుపక్కలవి చూసి రేపు నైట్కి ఫ్లైట్ అంట 9కి, మరి రేపు ఒకరోజు ఉండొచ్చు కదా నువ్వు అని ఐసు అనగానే, అదే నాన్న కూడా అన్నారు 2 డేస్ లీవ్ పెట్టుకో అని, మరి చూద్దాం మా ఆఫీస్లో లీవ్ అప్లై చేస్తా, ఇస్తే ఉంటా అని రంజిత్ అనగానే, నిన్నటి మీద నీ ఫేస్ ఈరోజు గ్లో వచ్చిందన్నయ్య అని ఐసు అల్లరిగా అంటూ, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అడుగుతుంది. చెప్పాలంటే ఇప్పుడు చెప్పు, వేరే విధంగా తెలిస్తే నా గురించి నీకు తెలుసు కదా, వారు వన్ సైడ్ అయిపోతుందని డ్రామాటిక్గా అంటూ కాఫీ తెస్తా అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఐసుని చిరునవ్వుతో చూస్తూ ఐసు కిచెన్లోకి వెళ్ళగానే, ఒకటి కాదురా నీ దగ్గర దాచింది రెండు దాచాను అని అప్పటి వరకు ఉన్న చిరునవ్వు మాయమై, ఒకటి నా ప్రేమ అయితే రెండు నువ్వు ప్రేమించిన కృష్ణ గారి గురించి అని ఆలోచిస్తూ ఈరోజు బావతో సీరియస్గా మాట్లాడాలి దీని గురించి అని అనుకుంటూ పిల్లల్ని ఆడిస్తాడు రంజిత్. ఒకటి కాదురా నీ దగ్గర దాచింది రెండు దాచాను అని అప్పటి వరకు ఉన్న చిరునవ్వు మాయమై, ఒకటి నా ప్రేమ అయితే రెండు నువ్వు ప్రేమించిన కృష్ణ గారి గురించి అని ఆలోచిస్తూ ఈరోజు బావతో సీరియస్గా మాట్లాడాలి దీని గురించి అని అనుకుంటూ పిల్లల్ని ఆడిస్తాడు రంజిత్. హాయ్ బావ అంటూ నవ్వుతూ వస్తుంది శ్వేత. శ్వేత రావడంతో రంజిత్ ఫేస్ మాడిపోతుంది. మొహం పక్కకు పెట్టుకుని ఉంటాడు. రంజిత్ పక్కనే వచ్చి కూర్చున్న శ్వేత, నైట్ మూవీ ఎలా ఉంది బావా? రంజిత్ని ఏదో ఒక రకంగా మాట్లాడించాలని అడుగుతుంది. అదేంటి నువ్వు చూడలేదా శ్వేత అని ఐసు కాఫీ తీసుకొస్తూ అడుగుతుంది. లేదు బావని చూడడమే సరిపోయిందని శ్వేత అనేసరికి శ్వేత వైపు రంజిత్ ఎర్రటి కళ్ళతో కాల్చేసేలా చూస్తాడు. వెంటనే తడబడిన శ్వేత హా అని ఏదో అర్థమయ్యి అవ్వనట్టుగా ఉన్న ఐసు క్వశ్చన్ మార్క్ ఫేస్తో అనగానే, అదే ఐసు నా ముందు శివబావ కూర్చున్నాడు కదా, తను కొంచెం హైట్ కదా, తను స్ట్రైట్గా కూర్చున్నప్పుడల్లా నాకు సరిగ్గా కనిపించేది కాదు అని టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. నువ్వు వీళ్ళని బావా అని పిలవడం బాగుంది అని ఐసు అనగానే, నువ్వు మా అన్నయ్యని బావా అని పిలవచ్చు కదా అని శ్వేత అంటున్నప్పుడే అభి కిందకు వస్తూ ఉంటాడు. ఏదో వరుస కాబట్టి పిలిచేయడం కాదు, మనకి అలా వాళ్ళని పిలవాలి అని ఒక ఫీలింగ్ రావాలి, అప్పుడు చూద్దాం మీ అన్నయ్యని అలా పిలవాలా వద్దా అని అంటూ ఐసు కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఐసు మాటలు విన్న అభి, అబ్బో మేడంకి అలా ఎప్పుడు పిలవాలని అనిపిస్తుందో అని అనుకుంటూ వచ్చి.
వచ్చి పిల్లల దగ్గర సెటిల్ అవుతాడు. కిచెన్లోకి వెళ్ళిన ఐసు బావా అని సౌండ్ లేకుండా పెదవుల్ని కదుపుతూ చిన్నగా నవ్వుకుంటుంది. అన్నయ్య కాఫీ తెస్తా అని అంటూ శ్వేత కిచెన్లోకి వెళ్ళేసరికి ఐసు చట్నీ ఒక పక్క, ఉప్మా ఒక పక్క ప్రిపేర్ చేస్తూ ఉంటే ఇంకో బర్నర్పై అభికి కాఫీ పెడుతుంది శ్యామల. సూపర్ ఉప్మా పెసరట్టు విత్ అల్లం చట్నీనా ఈ రోజు టిఫిన్ అని శ్వేత అనగానే అవును అన్నట్టు తల ఊపుతుంది ఐసు. శ్వేత కాఫీ కప్తో బయటికి వెళ్ళగానే ఐసు పెసరట్లు వేసి హాట్ బాక్స్లో సర్ది అన్ని డైనింగ్ టేబుల్పై పెట్టి అందరినీ టిఫిన్కి పిలుస్తుంది. అందరూ కూర్చోగానే ఐసు వడ్డిస్తూ ఉంటే నువ్వు కూర్చో, ఎవరికి వాళ్ళు పెట్టుకోవచ్చులే అని అభి అనడంతో ఐసు తను తింటూ అభికి కూడా ఇడ్లీ తినిపిస్తుంటే అభి అద్వైత్కి తినిపిస్తూ తను తింటాడు. అందరూ హాల్లో కూర్చోగానే సార్ అని అంటూ మధు వస్తాడు. రా మధు అని అభి అంటే కూర్చోండి మధు, కాఫీ తెస్తాను అని ఐసు అనగా వద్దు మేడం, ఇప్పుడే టిఫిన్ చేసి కాఫీ తాగే వచ్చాను అని మధు అంటాడు. సార్ మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ షూటింగ్ రేపటి నుంచే, అది కూడా పారిస్లో సార్ అని మధు అనడంతో ప్రొడ్యూసర్ కాల్ చేశాడు అని అభి అంటూ ఎన్ని రోజులు అని అడుగుతాడు. ఐసు వైపు చూస్తూ 15 డేస్ సార్ అని మధు అనగానే ఐసు ఫేస్ డల్ అవ్వడం అభి గమనిస్తూనే ఉంటాడు. రేపు ఈవినింగ్ ఫ్లైట్ సార్, మీ పాస్పోర్ట్ వీసా అన్నీ నా దగ్గరే ఉన్నాయి, మీరు రెడీగా ఉండండి సార్ అని మధు ఇంకా బయటికి వెళ్ళిపోతాడు. రేపు వస్తాను సార్ అని చెప్పి ఇంక నుంచి బావా ఫుల్ బిజీ అన్నమాట అని శివ అనేసరికి అవును అని అభి చిన్నగా నవ్వుతాడు. బావా నాకు ప్యారిస్ నుంచి ఏం తెస్తావని అను అడుగుతుంది అభిని. ఏదో ఒకటి తెస్తాన్లే అని నవ్వుతూ అను తలపై చెయ్యి వేసి అభి అంటాడు. శివ రంజిత్కి ఇద్దరికి కూడా లీవ్స్ అవడంతో ఇద్దరు 2 డేస్ ఉంటారు. అభి బెడ్రూమ్లోకి వచ్చేసరికి ఐసు పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. ఐసు కొంచెం నా లగేజ్ని ప్యాక్ చేయవా రేపటికి అని అభి అడుగుతాడు. ఐసు ఎదురుగా నుంచొని మీ లగేజ్ నేను ఎలా ప్యాక్ చేస్తా అభి గారు, నాకు ఏమీ తెలియదు కదా అభి గారు అని ఐసు అయోమయంగా అనేసరికి ఇక నుంచి నువ్వే కదా అవన్నీ చూసుకోవాలి అని అభి చిన్నగా అంటూ నేను చెబుతాను ఏమేం పెట్టాలో, నువ్వు ప్యాక్ చేసేయ్ అని అంటూ అభి అనడంతో సరే అని ఐసు ట్రాలీ తీసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి అభి చెప్పిన డ్రెస్లన్నీ కూడా తెచ్చి బెడ్పై పెట్టి నీట్గా ఫోల్డ్ చేసి సర్దుతూ అభి గారు నాకు ఒక డౌట్ అడగనా అని అంటుంది ఐసు. అని అభి అనగానే మీకు వాళ్ళు అన్నీ కొత్త డ్రెస్సులు ఇస్తారేమో కదా, మరి ఇక్కడి నుంచి అన్నీ తీసుకుని వెళ్తారా అని ఐసు అలా సర్దుతూ అడగగానే ఇస్తారు కానీ అన్నీ ఇవ్వరు అని అన్నీ ప్యాకింగ్ అయిపోవడంతో పిల్లలు నిద్రపోవడంతో రండి డిన్నర్ చేదురు గాని అని నేను అన్నయ్య వాళ్ళని పిలుచుకుని వస్తాను అంటూ కిందకు వెళ్ళిపోతుంది ఐసు. అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. శివ ఒకసారి బావతో మాట్లాడదామని అనుకుంటున్నాను అని అంటూ రంజిత్ అనగానే బావ దగ్గరికి వెళ్దామా? వద్దు, అక్కడ ఐసు ఉంటుంది. బావనే మన రూమ్కి రమ్మని మనం పిలుద్దామని అంటూ రంజిత్ని అభికి ఒకసారి మా రూమ్కి రా బావా అని మెసేజ్ చేయడంతో ఐసు ఇంకా కిందే ఉందని చెప్పి పిల్లలకి అటు ఇటు దిండులు సపోర్ట్గా పెట్టి డోర్ దగ్గరికి వేసి రంజిత్ వాళ్ళ రూమ్కి వెళ్తాడు అభి. కథ ఇంకా ఉంది. మరి అభియే తను ప్రేమించిన కృష్ణ అని ఐశ్వర్యకి తెలుస్తుందా? నిజంగా అలా తెలిస్తే ఐశ్వర్య రియాక్షన్ ఎలా ఉంటుంది? మరి అభిని తన అన్నయ్యలని క్షమిస్తుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.